నమస్తే ఫ్రెండ్స్, 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర గురుకులాల్లో ప్రవేశాల కొరకైతే ఉమ్మడి ప్రవేశ పరీక్ష నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ప్రవేశ పరీక్ష రాయడానికైతే అర్హత ఉంటుంది. సో ఇందులో వారికి వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా ఐదో తరగతిలో ప్రవేశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకులాలన్నింటిలో కూడా అడ్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒకే ప్రవేశ పరీక్ష ద్వారా అన్ని గురుకులాలలో మీకు అడ్మిషన్ అయితే లభించడం జరుగుతుంది. ఆయా గురుకులాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ సిస్టమ్ ఆధారంగా మీకు సీట్లు అయితే కేటాయించడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాల్లో కూడా english మీడియంలో బోధన అనేది నిర్వహించడం జరుగుతుంది. 2025-26 అకాడమిక్ ఇయర్కు సంబంధించి అడ్మిషన్ల కోసం ప్రవేశ పరీక్ష అయితే ఫిబ్రవరి 23, 2025 రోజున ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే నిర్వహించడం జరుగుతుంది. పరీక్షా కేంద్రాలకు సంబంధించినటువంటి సమాచారం హాల్ టికెట్లో ఇవ్వడం జరుగుతుంది. పరీక్ష రాయాలనుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు అక్కడి నుంచి లింక్ ఓపెన్ చేసి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలనుకున్నటువంటి వారు 21 డిసెంబర్ 2024 నుండి ఫిబ్రవరి 1, 2025 వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై సమయంలో మీరు 100 రూపాయల అప్లికేషన్ రుసుము అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఒక ఫోన్ నెంబర్తో ఒక అప్లికేషన్ మాత్రమే సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే అదే ఫోన్ నెంబర్తో మరొక అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయడానికి వీలు కాదు. అప్లికేషన్ సమయంలో ఒక విద్యార్థికి బదులు వేరే విద్యార్థి ఫోటోను అంటించినట్లయితే క్రిమినల్ యాక్షన్స్ అయితే మీ మీద తీసుకోవడం జరుగుతుంది. సో విద్యార్థుల ఎంపిక అనేది ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ యూనిట్స్గా తీసుకోవడం జరుగుతుంది. మీ పాత జిల్లా మెరిట్ ఆధారంగా పాత జిల్లాలో ఉన్నటువంటి గురుకులాల్లో సీట్లు కేటాయించడం జరుగుతుంది. మీకు ఇంకా ఏదైనా అదనపు సమాచారం కావాల్సి ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్లకు ఫోన్ చేయవచ్చు. ఫోన్ చేయడం ద్వారా మీకు మరింత సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. Thank you.